ఉద్యోగాల కోసం మొదలైన పోరాటం ఉద్యమంగా మారి telangana తెచ్చుకునేలా చేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. బుధవారం ఆయన పెద్దపల్లిలో యువ వికాస సభలో మాట్లాడుతూ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలనే నినాదంతో ఈ ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ఇప్పటి వరకు 56,000 మందికి నియామక పత్రాలు అందజేశామని తెలిపారు. మీ అందరి అభిమానంతోనే ముఖ్యమంత్రి అయ్యానని, ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ అంటూ రేవంత్ పేర్కొన్నారు. 10 ఏళ్లు మోసం చేసిన వాళ్ళు ఇప్పుడు అబద్దాలు ప్రచారం చేస్తున్నారు. 10 నెలల పాలనపై వాళ్ళు చేసిన విష ప్రచారం అంతా ఇంత కాదు. telangana తెచ్చుకున్నది ఎందుకోసం? ఒక కుటుంబాన్ని అంతలో మెక్కించేందుకే telangana తెచ్చుకున్నామా? కేసీఆర్ కుటుంబంతో అందరికీ పదవులు వచ్చాయి. కవిత ఓడిపోతే 3 నెలల్లో ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఉదయం లేస్తే ప్రభుత్వంపై పడి ఏడుస్తున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. శాసనసభకు వచ్చి కేసీఆర్ సలహాలు ఇవ్వచ్చు కదా. 10 ఏళ్లలో నిరుద్యోగులకు ఎందుకు ఉద్యోగ పత్రాలు ఇవ్వలేదు? పరీక్షలు వాయిదా వేయాలంటూ కృత్రిమ ఉద్యమం సృష్టించారు. ధర్నా చౌక్ ఎత్తేసి నిర్బంధం విధించారు. గతంలో ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేసే పరిస్థితి ఉండేదంటూ రేవంత్ ప్రశ్నించారు. ఇక కిషన్ రెడ్డి, బండి సంజయ్కి సవాలు విసురుతున్న 25 ఏళ్లలో మోదీ గుజరాత్లో మొదటి ఏడాదిలోనే 55,000 ఉద్యోగాలు ఇచ్చారా? చర్చకు మేం సిద్ధంగా ఉన్నాం. 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ కోసం విడుదల చేసిన చరిత్ర మాది. గుజరాత్ రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేశారా? ఎవరికి చర్చ వస్తారో రండి. ఒక్క రోజులోనే ఎవరు అద్భుతాలు సృష్టించరు. ప్రజలు మాకు 5 ఏళ్ల అవకాశం ఇచ్చారు. 10 నెలలు కూడా ఓపిక పట్టకుండా దిగిపో దిగిపో అంటున్నారు. వాళ్ల దుఃఖం దేనికో అర్థం కావడం లేదని అన్నారు. 10 ఏళ్లు సీఎంగా, కేంద్ర మంత్రిగా పనిచేసే అనుభవంతో కేసీఆర్ ముందుకు వచ్చి సూచనలు ఇవ్వాలి. కులగణనలో కేసీఆర్, కేటీఆర్, హరీష్, సంతోష్ ఎందుకు పాల్గొనడం లేదు? మీరు బీసీ వ్యతిరేకుల? బీసీలకు దక్కవలసిన వాటా ఇవ్వటం ఇష్టం లేదా? బీసీ సంఘాల ఆలోచన చేయండి. కులగణనలో పాల్గొని వారిని సామాజిక బహిష్కరణ చేయండి అంటూ రేవంత్ వ్యాఖ్యానించారు.